హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ టు వెరీ వన్ వెల్కమ్ టు ఎన్ఈఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఫ్రెండ్స్ వచ్చేసి నేను ఒక ఇప్పుడు మనకి ఆల్రెడీ చాలా సర్వర్స్ గురించి తెలిసే ఉంటుంది నేను ఇప్పుడు వచ్చేసి మీకు ఒక రెండు సర్వర్ల గురించి ఒక ఫ్యూ పాయింట్స్ తెలియజేద్దాము అనుకుంటున్నాను దాంట్లో ఏంటి ఆ సర్వర్ అంటే ఏంటి అని చెప్పేసి అవి ఏంటి ఏంటి అంటే అమెజాన్ సర్వర్ అండ్ మైక్రోసాఫ్ట్ సర్వర్ ఈ రెండుటి గురించి నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను చూడండి అమెజాన్ సర్వర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి అమెజాన్ సర్వర్ గురించి తెలుసుకుందాం అమెజాన్ సర్వర్ అంటే ఏంటి అని చెప్పేసి అమెజాన్ వెబ్ సర్వీసెస్ ఈస్ ద వరల్డ్స్ మోస్ట్ పాపులర్ కుడ్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ ఓకే అండ్ ఆల్సో ఇట్ ప్రొవైడ్స్ ఆన్ డిమాండ్ సర్వర్స్ డేటా బేసెస్ అండ్ మెనీ క్లౌడ్ సర్వీసెస్ మెనీ క్లౌడ్ సర్వీసెస్ అమెజాన్ వెబ్ సర్వీసెస్ సాలోస్ బిజినెస్ టు రన్ అప్లికేషన్ వితౌట్ నీడింగ్ బేస్డ్ ఆన్ యూసేజ్ యూసేజ్ అమె అమెజాన్ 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 సర్వర్ ఇట్ ఎన్చ్యూర్ స్ట్రాంగ్ సెక్యూరిటీ విత్ ఎన్స్క్రిప్షన్ ఫైర్ వాల్స్ అండ్ ఐడెంటిఫై కంట్రోల్స్ ఐడెంటిఫై కంట్రోల్స్ అండ్ ఆల్సో ఇట్ ఆఫర్స్ ఆటోమేటిక్ బ్యాకప్స్ అండ్ రికవరీ ఆప్షన్స్ టు ప్రొటెక్ట్ డేటా ఇది వచ్చేసి డేటాని ప్రొటెక్ట్ చేసుకుంటుంది బ్యాకప్ రికవరీ ఆప్షన్స్ని కూడా తీసుకుంటుంది ఎందులో అమెజాన్ సర్వర్లో నెక్స్ట్ వచ్చేసి ప్రైజింగ్ ఈజ్ బేస్డ్ ఆన్ పే యాజ్ యూ గో సో యూ ఓన్లీ పే వాట్ యూ యూజ్ ఓకే ప్రైజింగ్ ఈజ్ బేస్డ్ ఆన్ పే యాజ్ యూ గో సో యూ ఓన్లీ పే వాట్ యూ యూజ్ నువ్వు ఏం యూజ్ చేసింటే దానికి మాత్రమే ఈ సర్వర్లో మీరు పే చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి ఇట్ ప్రొవైడ్స్ సర్వర్ మానిటరింగ్ త్రో అమెజాన్ క్లౌడ్ వాచ్ రియాలటిబులిటీ ఈజ్ హై బికాజ్ హ్యాజ్ మల్టిపుల్ అవైలబులిటీ జోన్స్ ఇట్ సపోర్ట్స్ బిగ్ డేటా అనలిటిక్స్ మెషన్ లెర్నింగ్ టూల్స్ ఇట్స్ వైడ్లీ యూజ్డ్ బై స్టార్ట్అప్స్ లార్జ్ కంపెనీస్ అండ్ గవర్నమెంట్ ఏజెన్సీస్ ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి పవర్ఫుల్ టూల్స్ టు డిప్లే మేనేజర్స్ అండ్ స్కేల్స్ అప్లికేషన్ ఎఫర్ట్లెస్లీ ఇది వచ్చేసి మనకి అమెజాన్ సర్వర్ గురించి ఇందులో మనం తెలుసుకున్నాం నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మైక్రోసాఫ్ట్ సర్వర్ గురించి తెలుసుకుందామా ఇప్పుడు అమెజాన్ సర్వర్ గురించి అయిపోయింది మైక్రోసాఫ్ట్ సర్వర్ ఏంటి మైక్రోసాఫ్ట్ సర్వర్ కామన్లీ నోన్ యాజ్ విండో సర్వర్ ఇట్ ఈజ్ అన్ ఆపరేటింగ్ సిస్టమ్ డిజైనింగ్ ఫర్ సర్వీసెస్ ఇట్ ఈజ్ మెయిన్లీ యూజ్డ్ ఫర్ మేనేజింగ్ నెట్వర్క్స్ డేటా స్టోరేజ్ ఎంటర్ప్రైజ్ అండ్ అప్లికేషన్స్ విండో సర్వర్ ప్రొవైడ్ టు సెక్యూర్ ఎన్విరాన్మెంట్ ఫర్ హోస్టింగ్ వెబ్సైట్ అండ్ అప్లికేషన్ ఇట్ ఇంక్లూడ్స్ యాక్టివ్ డైరెక్టరీ విచ్ మేనేజర్స్ యూజర్స్ డివైజెస్ అండ్ పర్మిషన్స్ విండో సర్వర్ సపోర్ట్స్ ఫైల్ షేరింగ్ అండ్ సెంట్రలైజ్డ్ డేటా మేనేజ్మెంట్ ఇప్పుడు మనము దీనిలో ఏంది మైక్రోసాఫ్ట్ సర్వర్లో సపోర్ట్స్ It supports virtualization through Hyper, allowing multiple virtual machines to run. Windows Server allows remote access for managing servers from anywhere. Uh, it provides automatic updates, patch management for better security. For better security, it includes DNS and DHCP services for network management. Windows Server is widely used in corporate environment IT departments. Uh, it supports cloud integra integration, uh, Microsoft Azure hybrid solutions. Uh, it enables group policies to control and secure multiple computers in a network. ఇవి వచ్చేసి మనకి మైక్రోసాఫ్ట్ సర్వర్ గురించి ఇందులో ఉంది అండ్ ఆల్సో లాస్ట్ పాయింట్ వచ్చేసి విండోస్ సర్వర్ ఈజ్ అప్డేటెడ్ రెగ్యులర్లీ ఆఫరింగ్ ఇంప్రూవ్డ్ స్పీడ్ సెక్యూరిటీ అండ్ ఫ్యూచర్స్ ఇవి మైక్రోసాఫ్ట్కి సర్వర్ గురించికి తెలియజేయబ తెలియజేయడం జరిగింది మనం ఇప్పుడు ఏమేమి తెలుసుకున్నాం అమెజాన్ సర్వర్ గురించి తెలుసుకున్నాం మైక్రోసాఫ్ట్ సర్వర్ గురించి తెలుసుకున్నాం ఇంకా ఏవైనా సర్వర్స్ కావాలి అనుకుంటే మీకు అక్కడ కామెంట్స్లో మీరు కామెంట్ అనుకోండి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం కాబట్టి థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరూ మా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వాటికి వచ్చేసి మేము ఇంకా చాలా మంచిగా మీకు అప్డేటెడ్గా ముందుకు తీసుకొని వస్తాం ఓకే ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ డియర్ మీకు డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు థ్యాంక్ యూ